నువ్వా ఇలా దయచేసావేమిటి?
నన్ను క్షమించమని అడగటానికి వచ్చాను.
సాటి మనిషిని హీనంగా చూసే నీలాంటి పొగరబోతున్న దేవుడు కూడా క్షమించడు.
అంత మాటనకు బావా, ఇంతకాలం నేనెంత పొరపాటు చేశానో అర్థమైంది. అల్లరి చేయడమే తప్ప నా అల్లరి కారణంగా ఇతరులకి ఎంత కష్టం కలుగుతుందో తెలుసుకోలేకపోయాను. నా సరదా మరొకరికి అన్నిటికీ కారణం అవుతుందని నీ వల్లే తెలుసుకున్నాను. ప్రేమంటే ఏమిటో, అది ఎంత అపురూపమైందో నీ మాటలతో అర్థమైంది. నేను పూర్తిగా మారిపోయాను బావా, నన్ను క్షమించవా?
నువ్వు కానీ మీ నాన్న కానీ మారారు అనే మాట కంటే సూర్యుడు పడమట పొడిచాడు అనే మాటను నేను ఎక్కువగా నమ్ముతాను.
ఏమిటి కబురు పెట్టారట?
అవును, మీరు ఈ ఊరికి కరణం గనక గోడౌన్స్ నిర్మించడానికి ఏ స్థలం ఎన్నిక చేశానో మీకు చూపించడానికి పిలిపించాను.
ఇంతకీ ఏ స్థలం ఎన్నిక చేసినట్టు?
ఇదిగో ఈ కనిపిస్తున్న 100 ఎకరాలు.
ఏమిటి ఈ పొలం?
అవును, గోడౌన్స్ నిర్మించడానికి ఇదే సరైన స్థలం అని రిపోర్ట్ తయారు చేసి పంపబోతున్నాను.
చూడు బాబు, ఈ స్థలం పాపారావు గారికి పాడావు లాంటి స్థలం. ఎంతమంది ఎంత రేటిస్తామన్నా ఒప్పుకోక ఉంచుకున్న ప్రశస్తమైన పొలం. సత్యాన కూడా ఈ స్థలం ఇవ్వడానికి ఆయన ఒప్పుకోరు.
ఆయన ఒప్పుకోవటం ఏంటి, ప్రభుత్వమే తీసుకుంటుంది.
అయ్యో, మీకు అర్థం కావడం లేదు. ఈ పొలం విషయంలో ఎవరు తలదూర్చినా వాళ్ళ కొంప కొల్లేరైపోద్ది.
కరణం గారు, నేను మిమ్మల్ని పిలిపించింది నాకు సలహాలు ఇవ్వటానికి కాదు. రిపోర్ట్ తయారు చేసి పంపడానికి పొలం వివరాలు, సరిహద్దులు కావాలి నాకు. అవి త్వరలో పంపించండి.
కరణం, సచ్చి చెడి సంపాదించిన నా పొలాన్ని ఈడొచ్చి గవర్నమెంట్ వాడికి నైవేద్యం పెట్టేస్తాడా? ఎకరం 30 ఏళ్ళు ఖరీదు చేసే నా పొలాన్ని 5 ఏళ్ళకో 10 ఏళ్ళకో ఖరీదు కట్టి ఈ గవర్నమెంట్ ఇచ్చే ముష్టి నేను ఉంచుకోవాలా? నేను ఒప్పుకోను.
ఇది వరకు వాడి గురించి నేను మీతో అన్నప్పుడు మీరేమన్నారు? పాముని ఆడించి సొమ్ము చేసుకోవాలి అన్నారు. ఆడించాలనుకున్న పాము వెనకబాటును వెన్ను మీద కాటేసి మన వ్యవహారం యానవంగా చేసేసింది.
ఇప్పుడు మాత్రం ఏంటైపోయిందయ్యా? ఇంకా మన పొలం మీద రిపోర్టు ఆడు పైకి పంపలేదు కదా.
ఆ పంపలేదు.
దానికంటే ముందు ఆడనే పైకి పంపేస్తే సరిపోద్ది కదా.
బావా, బావా,
ఏంటిది, జీప్ కింద పడాలనుందా?
అది కాదు బావా, మా నాన్న నిన్ను మనుషులు పెట్టి కొట్టించాలని ప్రయత్నిస్తున్నాడు. అది
<laughs>
జయ, నువ్వు చేసిన సహాయానికి చాలా thanks. మీ నాన్న ఆట కట్టించడంలో ఇక నుంచి నువ్వు ఇలా సహాయపడతావని అనుకుంటాను.
తప్పకుండా బావా.
పద, ఇంటికి వెళదాం.
అబ్బాయి ప్రాణం రక్షించి చాలా ఉపకారం చేశావమ్మా. మాకు అండా ఆధారమైన వాడికి ఏమైనా జరిగితే మేమేమైపోయేవాళ్ళమో మాకే తెలియదు. ఏమిచ్చి నీ రుణం తీర్చుకోను.
ప్రస్తుతం కాఫీ ఇచ్చి. ఏమిటి వదినా, వచ్చినప్పటి నుంచి ఒక్క మాట కూడా మాట్లాడలేదే.
నా ముందు మాట్లాడొద్దన్నాను.
అంటే మాత్రం మా అత్తయ్య దగ్గరుండగా నాకేం భయం, ఏదైనా అంటాను.
అది సరే, నువ్వు ఇక్కడ అత్తయ్య పక్కన చేరి చిలక పలుకులు పలుకుతున్నావని మీ నాన్నకి తెలిస్తే నరసింహస్వామి అవతారం ఎత్తి నాట్యం చేస్తాడు.
నిజమే, వాడు కుటుంబాల మధ్య దూరాలు పెంచాడు గాని లేకపోతే మహాలక్ష్మి లాంటి ఈ బంగారు తల్లి ఎల్లకాలం మనింట్లో ఉండవలసిందేగా.
ఎల్లకాలం మన ఇంట్లో ఎలా ఉంటుందమ్మా?
కోడలి పిల్లగా.
ఏ వదినా.
అందాల జవ్వని మందార పువ్వని, అందాల జవ్వని మందార పువ్వని, నేనంటే నువ్వని నువ్వంటే నవ్వని, కలిసిందిలే కన్ను కలిసిందిలే, తెలిసిందిలే మనసు తెలిసిందిలే.
అందాల గువ్వని రాగాల రవ్వని, అందాల గువ్వని రాగాల రవ్వని, నేనంటే నువ్వని నువ్వంటే నవ్వని, కలిసిందిలే కన్ను కలిసిందిలే, తెలిసిందిలే మనసు తెలిసిందిలే.
చిలకమ్మ నవ్వింది, కొరవంక నవ్వింది, ఆ నవ్వు ఈ నవ్వు నెలవంకలయ్యింది. చిలుగైన సొగసంత సిరిపైటలేసే వేళ, తెలుగుల్లో నా వలపు తొలి పాట పాడింది.
అందాల గువ్వని, రాగాల రవ్వని,
అందాల జవ్వని మందార పువ్వని,
నేనంటే నువ్వని, కలిసిందిలే కన్ను కలిసిందిలే,
నువ్వంటే నవ్వని, తెలిసిందిలే మనసు తెలిసిందిలే. వయసొచ్చి నవ్వింది, మనసిచ్చి నవ్వింది, వలపల్లె వాలాడు పొద్దుల్లో నవ్వింది.
పూరెమ్మ నవ్వింది, పులకింత నవ్వింది, నూగారు బుగ్గల్ల ముద్దల్లె నవ్వింది.
నీలాటి రేవుల్లో నీడల్లు ఆడే వేళ,
నాలాటి ఓ మల్లె మాటొచ్చి పాడే వేళ,
రంగారు మలి సంజ రాగాలు తీసే వేళ,
మబ్బుల్లో ఓ మెరుపు నన్ను చూసి నవ్వింది.
అందాల జవ్వని మందార పువ్వని,
అందాల గువ్వని, రాగాల రవ్వని,
నేనంటే నువ్వని, కలిసిందిలే కన్ను కలిసిందిలే,
నువ్వంటే నవ్వని, తెలిసిందిలే మనసు తెలిసిందిలే.